చెప్పండి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇర్కోడు గ్రామము, బృందావన వాసుదేవ కృష్ణ భగవాన్ దేవాలయము ఇది. ఈ దేవాలయము దాదాపు కాకతీయుల కాలం అప్పటి నుంచి ఉన్నటువంటి దేవాలయము. దీన్ని 350 సంవత్సరాల క్రితం ఔరంగజేబు పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఇది ధ్వంసం చేయడం వలన శిథిలమైంది. దాన్ని మేము ఇప్పుడు ఇర్కోడు గ్రామ పౌరులం, ముఖ్యంగా యువకులము ముందుకొచ్చి ఈ శిథిలావస్థలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయాన్ని మంచిగా చేసి మేమందరం కలిసికట్టుగా ఒక కమిటీ వేసుకొని దీన్ని డెవలప్ చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా రామలింగేశ్వర స్వామి లింగము మరియు సంతాన వేణుగోపాల స్వామి విగ్రహము ఉండేది. దాన్ని దొంగలు దొంగిలించబడడం జరిగింది. కొన్ని ఔరంగజేబు పాలనలో ధ్వంసం చేయడం జరిగింది. అది ఇప్పుడు మేము ప్రస్తుతము ఒక టెంపుల్ను బాగు చేసి అందులో శ్రీకృష్ణుని విగ్రహావిష్కరణ చేస్తున్నాము. అందులో భాగంగా మేము ఈ నెల 17, 18, 19 కార్యక్రమం పెట్టుకొని 19 రోజు శ్రీకృష్ణ భగవాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని పునీతులు కావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకోగలరు. అందరూ ఆహ్వానితులే.